బర్డ్ ఫ్లూ, ఏవియన్ ఇన్ఫ్లుఎంజా పై అపోహలు వద్దు. రోగలక్షణ కేసులను గుర్తించడానికి 64 వైద్య బృందాలతో ఇంటింటి సర్వే. 34 గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశాం. ఏవియన్ ఇన్ఫ్లుఎంజా నియంత్రణకు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. చికెన్ షాపుల్లో పనిచేసే కార్మికులకు స్వాబ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. వైరస్ ఇతర యానిమల్స్ కి సోకకుండా ముందస్తుగా వాక్సినేషన్ వేస్తున్నాం. కానూరు అగ్రహారంలో ఏవియన్ ఇన్ఫ్లుఎంజా వైరస్ ప్రభావిత ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి వివరాలు తెలుసుకుంటున్న జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి. పెరవలి మండలం కానూరు అగ్రహారంలో పౌల్ట్రీకోళ్లకు సంబంధించి భూపాల్లో Institute of High Security of Disease Confirmation Centre lab వారు ఏవియన్ ఇన్ఫ్లుఎంజా వైరస్ గా నిర్ధారించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి తెలియచేశారు. మంగళవారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి కానూరు అగ్రహారంలోని ఏవియన్ ఇన్ఫ్లుఎంజా ప్రభావిత ప్రాంతాన్ని రెవెన్యూ, పోలీస్, వైద్య ఆరోగ్య, పశుసంవర్ధక, పంచాయతీరాజ్ శాఖల అధికారులతో కలసి పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి.
వారి హెచ్చరిక.
ప్రశాంతి మాట్లాడుతూ కానూరు అగ్రహారంలో వైరస్ నిర్ధారణ అయిన వెంటనే ప్రోటోకాల్ ప్రకారం జిల్లా వ్యాప్తంగా యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు.
పెరవలి మండలం కానూరు గ్రామంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వైరస్ సోకిందని వైద్య ఆరోగ్య శాఖ వారు నిర్ధారించడం జరిగింది. ఈ వైరస్ చాలా త్వరగా వ్యాపించగలదు. కావున మన గ్రామంలో చికెన్, కోడిగుడ్లు అమ్మకం, కొనుగోలు మరియు తినడం మానివేయవలసినదిగా కోరడమైనది.
కానూరు అగ్రహారంలో 3 పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయని, ఇక్కడ చనిపోయిన కోళ్లు అన్నింటిని నిర్ధారణ చేసి వాటిని పెస్టిసైడ్స్తో క్రిమిసంహారము చేయటం జరిగిందన్నారు.
సదరు బర్డ్ ఫ్లూ లక్షణాలను గుర్తించిన లేదా కోళ్లు ఈ వ్యాధితో చనిపోయినట్లు తెలిసిన తక్షణమే పశుసంవర్ధక శాఖ వారికి తెలియజేయగలరు.
అదే విధంగా 1 కిలోమీటర్ పరిధిలో పరిమితం చేయబడిన జోన్గా ప్రకటించడం జరిగిందన్నారు. ఇక్కడ పౌల్ట్రీ నుంచి బర్డ్స్, ఎగ్స్ బయటికి రాకుండా చేశామన్నారు.
అంతేకాకుండా సదరు బర్డ్ ఫ్లూ లక్షణాలతో కోళ్లు లేదా ఇతర పక్షులు
ఈ ప్రాంతం నుంచి 10 కిలోమీటర్ల పరిధిలో సర్వేలెన్స్ జోన్గా ప్రకటించామన్నారు. ఈ ప్రాంతంలో చికెన్ షాపుల్లో పని చేసి వారిని గుర్తించి వారికి సాబ్ టెస్టులు కూడా చేస్తున్నామన్నారు.
గుడ్డు పెట్టడానికి అప్పుడు ఎంత ఖర్చు అవుతుంది ఒక కోడి మీద ఎంత పెడతారండి? 400 రూపాయలు పడుతుంది. వచ్చి ఆ గుడ్డు స్టేజ్లో వచ్చేసరికి 400 రూపాయలు.
ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని కాకినాడ ల్యాబ్ నుంచి సాబ్ శాంపిల్స్ తీసుకుని హ్యూమన్ కు వైరస్ లేదని నిర్ధారణ చేసుకోవలసి ఉందన్నారు.
120 రోజులకి గుడ్లు స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఎన్ని రోజులు పెడతారు? 1 ఇయర్ పెడతాం.
1 కిలోమీటర్ పరిధిలో వైద్య ఆరోగ్యశాఖ బృందం డోర్ టు డోర్ వైరస్ లక్షణాలను గుర్తించేందుకు క్యాంపెయిన్ చేస్తున్నట్లు తెలిపారు.
1 ఇయర్ పెడతాం. ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ అండి, స్టార్టింగ్ లో ఉన్నాయి. యాక్చువల్లీ దీనికి అటాక్ కావాలా, ఈ రెడ్ జోన్ ఉండడం వల్ల దీన్ని చేయడం.
జిల్లాలో మొత్తం 34 గ్రామాల్లో హెల్త్ క్యాంపులను నిర్వహిస్తున్నమన్నారు. మండల స్థాయిలో రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య, పశుసంవర్ధక శాఖలను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. పశుసంవర్ధక శాఖ వారు ఈ వైరస్ ఇతర యానిమల్స్ కి సోకకుండా వాక్సినేషన్ అందిస్తున్నారన్నారు. అదే విధంగా బరియల్ సంబంధించిన అంశాలన్నీ రెవెన్యూ శాఖ అధికారులు, పౌల్ట్రీ ఏరియాలోని ప్రదేశాన్ని సోడియం క్లోరైడ్తో క్లీన్ చేసే పనులను పంచాయతీరాజ్ శాఖ అధికారులు చేపట్టారని తెలిపారు.
ఈ వైరస్ లక్షణాలు జిల్లాలోని ఇతర మండలాల్లో ఎక్కడ ఈ వ్యాధి లక్షణాలు కనిపించినా సమాచారం అందిన వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. ఇప్పటివరకు జిల్లాలో బర్డ్ నుంచి మనుషులకు ఎక్కడ వైరస్ సోకిన లక్షణాలు లేవన్నారు. ముందస్తు జాగ్రత్తల చర్యల్లో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో, పాఠశాలలకు ఒక వారం రోజులపాటు ఎగ్స్ సరఫరా నిలుపుదల చేశామన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో పౌల్ట్రీ పరిశ్రమలు ఎక్కువ, ఉత్పత్తి కూడా ఎక్కువగానే ఉంటుందన్నారు. కానూరు నుంచి కోళ్లు, క్రోడిగుడ్లు బయటికి వెళ్లకుండా పశుసంవర్ధక శాఖ అధికారులు, ఇతర సమన్వయ శాఖలతో పర్యవేక్షణ చేయాలని ఆదేశించామన్నారు. తద్వారా ఈ వైరస్ బయట ప్రబలకుండా ఉంటుందన్నారు. సీతానగరం, నల్లజర్లలో కూడా మంచి రిపోర్టు వచ్చిందని, ఏ ఏరియాలో బర్డ్స్ చనిపోయాయో ఆ ప్రాంతంలో పూర్తిస్థాయి శానిటేషన్, ప్రోటోకాల్స్ పక్కగా నిర్వహించే పనులు చేపట్టామన్నారు. పౌల్ట్రీ నుండి ఉత్పత్తుల రవాణా నిలుపుదల చేసేటప్పుడు పోలీస్ ప్రొటెక్షన్తో పాటు పౌల్ట్రీ యాజమాన్య సహకారం తీసుకోవడం జరుగుతుందన్నారు.
చుట్టుపక్కల అంతా ఎక్కడ సిమ్టమ్స్ ఏమి లేవు మేడం. ఇదే విలేజ్లో మొత్తం 2700 వరకు హౌసెస్ నామినేషన్ ఉంది మేడం.
వైరస్ సమాచారాన్ని తెలుసుకునేందుకు కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
మార్నింగ్ నుంచి మా వాళ్ళు సర్వే చేస్తున్నారు మేడం.
పౌల్ట్రీ బర్డ్స్ మాత్రమే కాకుండా ఇతర పక్షులు ఈ వైరస్తో ఎక్కడైనా చనిపోతే అటువంటి సమాచారాన్ని కంట్రోల్ రూమ్కి తెలియజేయాలని కలెక్టర్ తెలిపారు.
మెడికల్ క్యాంప్ కూడా అక్కడ పెట్టాం మేడం. 3 టీములు తిరుగుతున్నారు మేడం. చుట్టుపక్కల విలేజ్ కూడా
ఎక్కడ ప్రాబ్లం లేదు మేడం.
సాధారణంగా వేసవిలో వైరస్ ఉంటుందని అందుకు సంబంధించి యానిమల్స్ వ్యాక్సినేషన్ వేయటం జరుగుతుందన్నారు.
సర్వేలెన్స్ టీమ్స్ కూడా వేసాం మేడం. ఎక్కడ కొద్దిగా మోర్టాలిటీ అయితే ఎక్కడ చూసాం. అది కూడా రిపోర్ట్ ఎక్కడ కూడా హెవీ మోర్టాలిటీ అయితే ఎక్కడ లేదు. సీతన అది కూడా ఒకసారి ఫామ్ విజిట్ చేయించాను మేడం. లోకల్ డాక్టర్ వెళ్ళారు. సీతానగరం కూడా ఈ రోజు డిహెచ్ఓ సార్ కూడా వెళ్ళారు మేడం. మిత్తిపాడు వెళ్ళి వచ్చారు, విజిట్ చేశారు మేడం. అదేమో శాంపుల్స్ కలెక్ట్ చేయను మేడం.
10 శాంపిల్స్ తీసుకున్నాం మేడం. వర్కర్స్ కూడా ఒకసారి చెక్ చేస్తే 10 శాంపిల్స్ తయారు.
ఏ రక్షణ చర్యలు ఇక్కడ తీసుకుంటున్నారు?
ముందుగా మా టీం అంతా కూడా ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ విషయంలో భాగంగా ఏంటంటే మా టీం డాక్టర్స్ కానీ మిగతా ఏహెచ్ఏలు కానీ పారా స్టాఫ్ కానీ అందరూ కూడా రావడం జరిగింది. ఈ రోజు 5 టీమ్స్ ఇక్కడ ఫామ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి 2 ఫామ్స్లో మనకి ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ వచ్చింది. దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగా ఈ రోజు అన్నింటినీ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఫిజికల్గా ఎన్నైతే బర్డ్స్ ఫామ్ ప్రిన్సెస్లో ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి ఏ విధమైన నొప్పి లేకుండా మత్తు పదార్థం కూడా ఇచ్చి తర్వాత మెడ మెలిక పెట్టి వాటిని చంపడం జరుగుతుంది. చంపిన తర్వాత గనీ బ్యాగ్స్ లో పూడ్చిపెట్టి రికమెండేషన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ఏ అయితే ఉన్నాయో వాటి ప్రకారం కూడా 2 మీటర్ల లోతు, 2 మీటర్ల ఎడల్పు, 2 మీటర్లు ఎత్తు ఉన్నటువంటి వీటిని గొయ్యితో తీసి ఆ గోతులో పాతి పెట్టిన తర్వాత దాని ప్రకారం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో స్ప్రెడ్ అవ్వకుండా సర్వేలెన్స్ జోన్ అని 10 కిలోమీటర్ల లోపు కూడా అందరినీ కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా విజిలెంట్గా ఉండి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే తర్వాత ఏంటంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి ఏ విధమైన మాంసం కానీ గుడ్లు కానీ అన్ని బయటకు వెళ్లకుండా అది కూడా చర్యలు చేసుకోవడం జరుగుతుందండి. Thank you.